అందరికీ నమస్కారం అండి. శివుడికి మూడవ కన్ను ఎలా వచ్చిందో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముక్కంటిని ఫాలలోచనుడు అని పిలుస్తుంటారు. తక్కిన దేవతామూర్తుల నుంచి వేరు చేసి చూపేది పరమశివుడి యొక్క మూడవ కన్ను. శివుడికి అసహజమైన మూడో కన్ను ఎలా వచ్చింది? దాని వెనక ఉన్న రహస్యం ఏంటి? శివుడు మూడో కన్ను ధరిస్తే ఏమవుతుంది? మొదలైన సందేహాలు అందరికీ వస్తుంటాయి. మూడవ నేత్రము అంటే ఏమిటో అర్థమైనట్లయితే సందేహాలకు ఎలాంటి తావు ఉండదు. అసలు పరమశివునికి మూడవ నేత్రం ఎలా వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాము. ఒకసారి పరమశివుడు సహజ సిద్ధమైన ధ్యానముద్రలో ఉంటాడు. అక్కడికొచ్చిన పార్వతీదేవి సరదాగా వెనక నుంచి ఆయన రెండు కళ్ళు మూసేస్తుంది. పరమేశ్వరుని నేత్రాలు సూర్యచంద్రులు. పార్వతీదేవి కన్నులు మూయటంతో లోకమంతా చీకటి ఆవరించింది. అప్పుడు శివుడు తన శక్తులన్నీ కేంద్రీకరించి మూడవ నేత్రంగా తెరిచి లోకాన్ని వెలుగుతో నింపుతాడు. అయితే కంటి యొక్క వేడికి పార్వతీ చేతులకు పట్టిన స్వేదం నుంచి అంధకాసురుడు జన్మించాడు. ఈశ్వరుడి త్రినేత్రానికి సంబంధించి ఇంకొక కథ కూడా ఉంది. ఆదిపరాశక్తి తన సంకల్పంతో త్రిమూర్తులను సృష్టిస్తుంది. సృష్టి స్థితి లయలకు తోడ్పడమని చెప్తుంది. అందుకు త్రిమూర్తులు నిరాకరిస్తారు. అప్పుడు ఆదిపరాశక్తి ఆగ్రహించి తన మూడవ నేత్రంతో భస్మం చేస్తానంటుంది. అప్పుడు మహేశ్వరుడు మూడవ కంటిని తనకు అనుగ్రహించని అప్పుడు పరమేశ్వరుడు ఆ మూడవ కంటిని తనకు అనుగ్రహించమని ప్రార్థించి మూడవ కంటిని పొందుతాడు. ఆ త్రినేత్రంతో పరాశక్తినే భస్మం చేస్తాడు. ఆ భస్మాన్ని మూడు భాగాలుగా విభజించి లక్ష్మీ, సరస్వతి, పార్వతులుగా సృష్టించటం జరిగింది. మూడవ నేత్రాన్ని అగ్నినేత్రము లేదా జ్ఞాననేత్రం అని కూడా అంటారు. దానికి నిదర్శనంగా మన్మధుని కథ చెప్పుకోవాల్సి వస్తుంది. దేవతలను దేవతలు ప్రేరేపించటంతో లోక కళ్యాణం కోసము మన్మధుడు పూలబాణంతో శివుని మనసులో ప్రణయభావాలని రేకెత్తిస్తాడు. ఆ సమయంలో తన ఎదురుగా కనిపించిన మన్మధుడిని చూసి శివుడు అగ్నినేత్రంతో బూడిద చేస్తాడు. ఇక్కడ గమనించాల్సింది, పరమశివుని యొక్క మూడవ కన్ను మన కళ్ళ లాంటిది కాదు. భౌతిక నేత్రము ప్రపంచాన్ని ఉన్నది ఉన్నట్లుగా కాకుండా మనకు కావలసినట్లు చూపిస్తుంది. అది అర్థం కావాలంటే మన్మధుడంటే ఏంటో తెలియాలి. మన్మధుడు అంటే ఒక వ్యక్తి కాదు, మనసుని మదించేవాడే మన్మధుడని అర్థము. అంటే మనసులోని కోరికలు, మనసుని అస్థిరపరిచే ఉద్వేగాలను భస్మీపటలం చేసే అగ్ని రూపమే మూడవ కన్ను. లోకంలో కనిపించే ప్రతి వస్తువు రుచి, పరిమళము, స్పర్శ ఇలా ప్రతిదీ మనకు కావాలనే భావన కలిగినప్పుడు అది అవసరమా అనవసరమా అనేది బుద్ధి విచక్షణ ద్వారా భస్మం చేసే జ్ఞాననేత్రమే మూడవ కన్ను.
మన్మధుడు మసి కావటం అంటే మనలోని కోరికలు నశించి జ్ఞాననేత్రం తెరుచుకోవటము. మనసులో అలజడి రేపిన కోరికలు అవసరమో లేదో తెలుసుకున్నప్పుడు మనసును మదిస్తున్న మన్మధుని రూపం భస్మమైపోతుంది. పరమాత్మ స్వరూపమైన మనందరికీ కూడా జ్ఞాననేత్రం ఉంటుంది. అయితే దాన్ని తెరవగలిగే నేర్పుని సాధించాలి. భౌతిక నేత్రాలకు ఉన్న పరిమితులను దాటి చూడగలగాలి. మనుషులకే కాదు, దేవతలకు కూడా చాలా కష్టతరమైన ఈ జ్ఞానదృష్టి పరమశివుడికి మాత్రమే సామాన్యంగా ఉంటుంది. తనలోని సర్వస్వాన్ని జ్ఞాననేత్రంతో శివుడు దహించాడు. తాను దహించినవన్నీ భస్మరూపంలో శరీరం నుంచి బయటికొచ్చాయి. అంతేకాని భస్మం అంటే శరీరానికి బూడిద పూసుకోవటం కాదు. యోగపరంగా మన శరీరంలో డెబ్బై రెండు వేల నాడులు నూట పద్నాలుగు కూడళ్లుగా ఉంటాయి. అందులో ప్రధానమైన ఏడు కూడళ్లనే చక్రాలు అంటారు. యోగ సాధనతో ఆ శక్తులని కూడదీసుకొని ఒక్కొక్క చక్రాన్ని తాకినప్పుడు ఒక్కొక్క రకంగా ఉత్తేజితమవుతుంది. ఆ శక్తి ఆజ్ఞాచక్రాన్ని తాకినప్పుడు జ్ఞానోదయాన్ని పొంది దేన్నైనా ఉన్నదున్నట్లుగా చూస్తారు. అలా చూడగలిగినప్పుడు ప్రశాంతత చేకూరుతుంది. నుదుటి మధ్యలో నిక్షిప్తమైన ఆజ్ఞాచక్రాన్ని మూడవ కన్నుగా పిలుస్తారు. అలాంటి నిరంతర చైతన్య స్థితిని సహజ స్థితిగా ఉంచగలిగిన ఆదియోగి పరమశివుడు. ఇదేనండి పరమశివుని యొక్క మూడవ కన్ను వెనుక ఉన్న రహస్యము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.